Very good morning dear students. ఈరోజు పబ్లిష్ అయిన Hindu news paper editorial vocabulary మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాము. సో ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ 8 AMకి మనకి వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. కాబట్టి నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అవి డైరెక్ట్గా మీ మొబైల్ ఫోన్కి రావాలంటే సో ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళ్ళండి. అక్కడ మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మన వాట్సాప్ గ్రూప్లోకి వస్తారు. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అవి డైరెక్ట్గా పీడిఎఫ్తో పాటు మీ మొబైల్ ఫోన్కి వస్తాయి. సో కాబట్టి do that. So shall we start the today's vocabulary? Go on. So ఇక్కడ ఫస్ట్ వర్డ్ మనకు వచ్చేసి రివైవల్. రివైవల్ అంటే improvement or come back after a decline, అంటే పునరుద్ధరణ. సో ఏదైనా ఈ రివైవల్ అనే వర్డ్ మీరు ఎప్పుడు యూజ్ చేయొచ్చు అంటే ఏదైనా బాగా నాశనం అయిపోయినప్పుడు కానీ, డిస్ట్రాయ్ అయిపోయినప్పుడు కానీ మళ్ళీ దాన్ని తిరిగి తీసుకురావటాన్ని, కంబ్యాక్ని ఇక్కడ మనము రివైవల్ అంటారు. దాన్నే పునరుద్ధరణ అని అంటాం. సో సినానిమ్స్ అలాంటప్పుడు ఏముంటాయి మనకి? రికవరీ, రిసర్జెన్స్, అలాగే రిజనోవేషన్ అని మనకి సినానిమ్స్ ఉంటాయి. అలాగే వ్యతిరేక పదాలు యాంటోనిమ్స్ అవి డిక్లైన్ అంటే తగ్గిపోవటం, కొలాప్స్ అంటే తగ్గిపోవటం, డిట్యూరేషన్ అంటే తగ్గిపోవటం. ఓకే, నిదానంగా తగ్గుతూ ఉంటే దాన్ని డిట్యూరేషన్ అంటాం. ఈ పదం మనకి చాలాసార్లు నేను మన యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో కొన్ని వర్డ్స్ రిపీట్ అవుతూ ఉంటాయి, దానివల్ల మీకు అవి ఎప్పుడు గుర్తుండే అవకాశం ఉంటుంది. So that is what. So example ఇక్కడ ఏమి ఇచ్చాడంటే the revival of diplomatic ties indicates a new beginning. అంటే డిప్లొమాటిక్ టైస్ అంటే డిప్లొమాటిక్ అంటే మన దేశంతో ఇంకో దేశం యొక్క సంబంధాలు అన్నమాట. అవి ఎక్కడో మిస్ అయిపోయినాయి, అవి మళ్ళీ తిరిగి తీసుకొస్తున్నారు. అందుకే రివైవల్ ఆఫ్ డిప్లొమాటిక్ టైస్ అవి ఏం చేస్తున్నాయి? Indicates a new beginning. So అవి మళ్ళీ తిరిగి తీసుకొస్తున్నారు ఆ డిప్లొమాటిక్ టైస్ అనేవి. సో అవి కొత్త అధ్యయనాన్ని ఇక్కడ ఏం చేస్తున్నాయి? బిగిన్ చేస్తున్నాయి, మొదలు పెడుతున్నాయి, ప్రారంభిస్తున్నాయి అని చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ మళ్ళీ డిప్లొమసీ, ఓకే, డిప్లొమసీ అంటారు. డిప్లొమసీ అంటే managing international relations through negotiation, అంటే దౌత్య విధానం.
ఇంటర్నేషనల్ రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేయటాన్ని మనం ఇక్కడ డిప్లొమసీ అంటాం అన్నమాట. సో నెగోషియేషన్ అవుతుంది, ట్యాక్ట్ అవుతుంది, ఫారెన్ పాలసీ అవుతుంది. అలాగే యాంటోనిమ్స్ కింద కాన్ఫ్లిక్ట్ అవుతుంది, అగ్రెషన్ అవుతుంది, హాస్టాలిటీ అవుతుంది. ఎగ్జాంపుల్స్ ఏంటి? Diplomacy played a key role in restarting India China talks. Okay, ఈ దౌత్య ఒప్పందాలు కానీ విధానాలు కానీ డిప్లొమసీ ఏం చేస్తుంది? ఒక ముఖ్యమైన పాత్ర వహిస్తుంది ఇండియాకి చైనాకి మధ్య, రీస్టార్టింగ్ ఇండియా చైనా టాక్స్ అనమాట. సో అలాగే స్టాండ్ ఆఫ్. స్టాండ్ ఆఫ్ అంటే a situation where neither side can make progress, అంటే నిలుపుదల స్థితి. స్టాండ్ ఆఫ్ అంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ ప్రోగ్రెస్ తగ్గిపోతూ ఉంటే దాన్ని మనం స్టాండ్ ఆఫ్ అనొచ్చు. దానికి సినానిమ్స్ ఏమో అనుకోవచ్చు మనము, డెడ్లాక్, ఇంపేస్, స్టేల్మేట్. అలాగే యాంటోనిమ్స్ కింద agreement, resolution, compromise. For example, the LAC stand off affected India China relations. Okay, so ఇండియాకి చైనాకున్న రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎఫెక్ట్ అయిపోయినాయి because of LAC అని చెప్తున్నాడు అనమాట. అలాగే డీ ఎస్కలేషన్ అంటే reduction in intensity of a conflict or situation. ఏదైనా ఒక సిచ్యువేషన్ కానీ ఏదైనా కాన్ఫ్లిక్ట్ అంటే వివాదం, అది దాని యొక్క ఇంటెన్సిటీ తగ్గితే దాన్ని డీ ఎస్కలేషన్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సినానిమ్స్ ఇచ్చారు, రిడక్షన్, కామింగ్, ఈజీ. యాంటోనిమ్స్ ఏంటి? ఎస్కలేషన్, ఎస్కలేషన్ అంటే పెరుగుదల, ఇంటెన్సిఫికేషన్, అగ్రివేషన్, అవన్నీ డీ ఎస్కలేషన్కి మనకి వ్యతిరేక పదాలు అవుతాయి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చాడు చూడండి, de escalation of troops is vital for peace. So troops ఏవైతే ఉన్నాయో, ఆర్మీ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఉద్రేకాన్ని తగ్గిస్తే మనము పీస్ని పొందొచ్చు అనే మీనింగ్లో ఇక్కడ రాశాడు. అలాగే normalcy, the state of being normal and usual, సాధారణ స్థితిని నార్మల్సీ అంటాం. Regularity, stability, routine, abnormality, disruption, instability, ఇవన్నీ అవి యాంటోనిమ్స్ కింద అవుతాయి. సో ఎగ్జాంపుల్స్ ఏమి ఇచ్చాడు? Example sentence, restoring normalcy at the borders is a ప్రయారిటీ. బార్డర్ సెక్యూరిటీలో లేకపోతే బార్డర్స్లో రీస్టోరింగ్ నార్మల్సీ, యథాస్థితిని, సాధారణ స్థితిని తీసుకురావటం చాలా అవసరం, లేకపోతే ప్రయారిటీ అని చెప్తున్నాడు అనమాట. అలాగే ట్రాన్స్పరెన్సీ. ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత, openness and honesty in communication or operation. So ఏదైనా ఒక పని మొదలు పెడితే ఎవరైనా పొలిటీషియన్స్ అందులో ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఇది ఎక్కువ మనం వాడుతూ ఉంటాం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత, క్లారిటీ, ఓపెన్నెస్, అకౌంటబిలిటీ. దానికి యాంటోనిమ్స్ కింద సీక్రసీ, కన్సీల్మెంట్ అంటే దాచేయటం, డిస్ఆనెస్టీ నీతి లేకపోవడం. So transparency is key to building mutual trust. అది చాలా important. That can be in any relationship, transparency is needed. Okay, పారదర్శకత ఉండాలి. నెక్స్ట్ ట్రాంక్విలిటీ. ట్రాంక్విలిటీ అంటే a state of peace and calm. ప్రశాంతంగా అలాగా ఉంటే, కామ్గా ఉంటే ఆ స్టేట్ని ట్రాంక్విలిటీ మనం అంటాం, శాంతత. ఎగ్జాంపుల్స్, సేమ్ మీనింగ్ వచ్చే పదాలు కామ్నెస్, సెరెనిటీ, స్టిల్నెస్. వ్యతిరేకంగా ఉండే పదాలు disturbance, chaos, turbulence. Example sentence: peace and tranquility are essential in the border areas. So border security గురించి ఈ ఆర్టికల్ వచ్చింది. సో బార్డర్ సెక్యూరిటీలో పీస్, ట్రాంక్విలిటీ ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఆ రెండు ఉండాలంటే we should maintain a strong army force as well as good relationship with other countries. Diplomacy అంటారు దాన్ని. సో శాంక్షన్స్ అంటే ఆంక్షలు. ఇంగ్లీష్లో penalties or restrictions imposed for policy reasons. So ఏవైనా రిస్ట్రిక్షన్స్ కానీ పెనాల్టీస్ కానీ వాటిని ఇంపోజ్ చేస్తే దాన్ని మనము శాంక్షన్స్ అని మనం అనొచ్చు. For example penalties, restrictions, okay, embargoes అని మనము సినానిమ్స్ కింద మాట్లాడచ్చు. యాంటోనిమ్స్ కింద approvals, allowance, supports. For example export sanctions disrupted technology industries. So technology industry మీద ఎక్స్పోర్ట్ మీద రిస్ట్రిక్షన్స్ పెట్టారు. అలాగే డిస్ప్యూటెడ్, డిస్ప్యూట్ అంటే argue about, not agreed upon, వివాదాస్పదమైన. సేమ్ అర్థాలు వచ్చాయి, contested, controversial, challenged. Different meanings వచ్చేవి అంటే వ్యతిరేక పదాలు accepted, settled, undisputed. For example, the infrastructure is built in a disputed area. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు? వివాదాస్పదమైన ఏరియాలో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. Last one, mechanism. A system or process for achieving a result. So mechanism అంటే విధానం. సిస్టమ్ సేమ్ మీనింగ్ వచ్చేవి system, process, method. Different meaning వచ్చేవి chaos, randomness, disorganization. So example sentence, the mechanism for bilateral talks was re-established. Okay, bilateral టాక్స్కి సంబంధించి ఒక మెకానిజం ఉంది, అవి మళ్ళీ ఎస్టాబ్లిష్ చేశారు అని ఎగ్జాంపుల్స్ అన్నమాట. సో టోటల్ మనకి 10 వర్డ్స్ ఇక్కడ డిస్కస్ చేసాం. ఫస్ట్ వన్ రివైవల్ అంటే పునరుద్ధరణ, అలాగే డిప్లొమసీ అంటే దౌత్య విధానం, స్టాండ్ ఆఫ్ అంటే నిలుపుదల స్థితి, డీఎస్కలేషన్ అంటే ఉద్రేకాన్ని తగ్గించటం, అలాగే నార్మల్సీ అంటే సాధారణ స్థితి, ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత, అలాగే ట్రాంక్విలిటీ అంటే శాంతత, అలాగే శాంక్షన్స్ అంటే ఆంక్షలు, అలాగే డిస్ప్యూటెడ్ అంటే వివాదాలు, మెకానిజం అంటే విధానం. సో ఇవి మనం ఈరోజు నేర్చుకున్న పదాలు from the Hindu newspaper. So రేపు కూడా ఇదే టయానికి 8కి మనము కొత్త వీడియో అప్లోడ్ చేయటం జరుగుతుంది హిందూ న్యూస్ పేపర్ vocabulary మీద. సో మీరు కనుక సీరియస్ ఆస్పిరెంట్ అయితే ప్రతిరోజు మన వీడియోస్లో ఉన్న vocabulary నేర్చుకోండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లో మీకు మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా మన వాట్సాప్ గ్రూప్లోకి వస్తారు. అప్పటి నుంచి నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసిన పీడిఎఫ్తో పాటు ఆ వీడియో డైరెక్ట్గా మీ మొబైల్ ఫోన్లో ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలన్నా మీ ఫ్రీ టైంలో చూసి వొకాబులరీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Thank you all for watching.